ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నికల ముందు వాగ్దానం చేశారో గెలిచిన తర్వాత ఆ మాట నిలబెట్టుకుంటూ లబ్ధిదారులకు పెన్షన్లు ఇవ్వటం జరుగుతోందని పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి అన్నారు. పశ్చిమంలో ఎలాంటి సమస్య అయినా పరిష్కరించే విధంగా తాను ఎల్లప్పుడూ ప్రజల్లో అందుబాటులో ఉంటానని తెలియజేశారు.
యాభై నాలుగో డివిజన్లో పశ్చిమ ఎమ్మెల్యే సుజనా చౌదరి లబ్ధిదారులకు పెన్షన్లను అందజేశారు. లబ్ధిదారులకు పెంచిన పెన్షన్తో పాటు ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత ఏప్రిల్ నుంచి జూన్ వరకు మూడు వేల రూపాయలను అదనంగా కలుపుతూ ఇచ్చిన పెన్షన్లను ఆయన అందజేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు గొప్పతనాన్ని లబ్ధిదారులకు వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పిన విధంగా లబ్ధిదారులకు పెన్షన్లను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. పశ్చిమ నియోజకవర్గంలో సమస్యలు లేని పరిపాలన జరుగుతుందని ఆయన ఆకాంక్షించారు. ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా ప్రజా ప్రతినిధులుగా తాము అందుబాటులో ఉంటామని ఆయన వివరించారు.
ప్రజలందరికీ తెలిసిన విషయమే, ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశము, జనసేన పార్టీని అత్యంత మెజార్టీతో గెలిపించడం జరిగింది. మన నియోజకవర్గంలో కూడా అరవై శాతం ప్రజలు ఓటు వేసి ఎన్డీఏని గెలిపించారు. భారతీయ జనతా పార్టీ తరఫున నేను ఎమ్మెల్యేగా ఉంటే జనసేన, తెలుగుదేశం పార్టీ ఇద్దరి మద్దతుతో గెలవడం జరిగింది. ఆ కామన్ సిక్స్ గ్యారంటీస్ మేనిఫెస్టోలో పెట్టడం మూలన చంద్రబాబు నాయుడు గారు రాగానే మొన్న వచ్చిన పదిహేను రోజుల్లోనే మొట్టమొదటి జూలై ఫస్ట్ అని ప్రామిస్ చేయడం జరిగింది మేనిఫెస్టోలో. ఆ ప్రామిస్ ప్రకారం ఈరోజు జూలై ఫస్ట్న పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలు చేయటం, దాంతోపాటు మూడు నెలల ఎరియర్స్ కూడా వెయ్యి వెయ్యి రూపాయల చొప్పున ఏప్రిల్, మే, జూన్ కూడా మూడు వేలు వేసి మొత్తం ఏడు వేల రూపాయలు పంపిణీ జరుపుతూ ఉన్నారు. జోనల్ కమిషనర్ గారు కూడా ఉన్నారు ఇక్కడ, కీర్తన కదా కీర్తన గారు.
Yes sir, Keerthana sir.
సో వాళ్ళే చేస్తారు. మేము ఇక్కడ ప్రజాప్రతినిధులుగా ఉన్నాం కాబట్టి ప్రజలకి ప్రభుత్వానికి అనుసంధానం చేయటానికి, ప్రజలకి ఏదైనా ఇబ్బంది ఉంటే దాన్ని సరిచేయడానికి మాత్రమే మేము ఎమ్మెల్యేలుగా ఇక్కడ ఉన్నాం. ఇక్కడ ఉన్న డివిజన్ హెడ్లు కానీ కార్పొరేటర్స్ కానీ వాళ్ళందరూ కూడా ఇక నుంచి అసలు సమస్యలు లేని పరిపాలన జరుగుద్ది. ఏదన్నా సమస్యలు ఉంటే సామరస్యంగా పరిష్కరించుకోవడానికి ప్రభుత్వం వారితో ప్రజాప్రతినిధులు మాట్లాడి మీ సమస్యలన్నీ కూడా సాల్వ్ చేస్తారు. ఇది మొదటి నాంది. ఓకే.